Hey hi, welcome back to my channel Kiran Manasa. ఈరోజు ఏంటి వీడియో అనుకుంటున్నారా? చూసేసేయండి, వెళ్ళిపోదాం మన కిచెన్లోకి. నాతో పాటు వచ్చేసేయండి. మీకు స్నాక్ ఐటమ్ అనేది చూపిస్తాను, మీకు చూసేయండి. ఈరోజు మన రెసిపీ ఏంటంటే చెగోడీలు చేయబోతున్నాను ఈరోజు. మన తెలంగాణ స్టైల్ చెగోడి. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ తినొచ్చు. చెగోడి చాలా బాగుంటుంది. రెసిపీగా ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను ఈ వీడియోలో. లాస్ట్ వరకు చూడండి, అలాగే మీకు తెలుస్తుంది ఎలా చేసుకోవాలి ఏంటి అని. మీరు ఛానల్ స్కిప్ చేస్తే మీకు ఏమేమి ఐటమ్స్ వేస్తున్నానో మీకు తెలియదు కదా, సో చూడండి. ఇప్పుడైతే మనకు కావాల్సింది బియ్యపిండి. ఈ ఈ కప్పుతో బియ్యపిండి తీసుకున్నాను. ఈ కప్పుతో బియ్యపిండి, ఒక కప్పు బియ్యం పిండి. ఓకే, అదే ఇంకో కప్పు మైదా పిండి వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే మనము బటర్ యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే మనం వాటర్ వాటర్ పెట్టుకుందాం స్టవ్ పైన. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుంది. స్టవ్ ఆన్ చేసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో పిండి, అదే కప్పుతో టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకుందాం. టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకుందాం. చూసారా, టూ కప్స్. ఇదే కప్స్ని మెజర్మెంట్ చూడండి, అందుకే చెప్తున్నా ఛానల్ స్కిప్ చేయకుండా చూస్తే మెజర్మెంట్ అనేది మీకు అర్థమవుతుంది. టూ టూ కప్స్ వాటర్ తీసుకున్నాం కదా, ఇందులోనే మనం కొంచెం జీలకర్ర కొంచెం జీలకర్ర వేస్తున్నా. ఇప్పుడు ఇందులోనే ఓమా యాడ్ చేస్తున్నా. కనిపిస్తున్నా ఓమా? ఓకేనా, ఓమా కూడా వేస్తున్నా. ఇప్పుడు పసుపు వేసుకుందాం.
అంటే పసుపు మీకు ఆప్షన్, నేనైతే కలర్ కోసం అనేది పసుపు యాడ్ చేస్తున్నా. మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడు కారం యాడ్ చేస్తున్నా. ఇది కూడా మీ మీకు కారం కావాలనుకుంటే కారం వేసుకోండి. నేను కొంచెమే వేసాను. ఇప్పుడు తగినంత సాల్ట్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వాటర్ మసిలాక వాటర్ అయితే మస్ కొంచెం మసిలాక బియ్యం పిండి అందులో వేసుకోవాలి. అలాగే నేను కొంచెం బటర్ కూడా యాడ్ చేస్తున్నాను. బటర్ మీ ఇష్టం, బటర్ లేకపోతే వేడి ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడైతే వాటర్ మసులుతున్నాయి ఫ్రెండ్స్. మనం స్టవ్ మీడియంలో పెట్టుకుందాం. ఇప్పుడు ఈ మైదాను గోధుమ పిండి కలిపేసుకున్నాం కదా, బటర్ వేసి బటర్ వేసి కలిపేస్తున్నాను. ఈ పిండి అనేది మనం ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు దీన్ని శుభ్రంగా కలిపేసుకుందాం. నేను స్టవ్ ఆఫ్ చేశాను, అవసరం లేదు ఇంకా. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని కలిపేస్తున్నాను చూడండి. మనం వేడిగా ఉన్నప్పుడే కలుపుకుంటే మనం ఎంత ఇట్లా చేసినా కూడా కలపడంలో పోతుంది ఫ్రెండ్స్. పిండి బాగా మంచిగా కలుపుకుంటే మనకి అనుకున్నట్టు వస్తాయి. సరిగ్గా మనం కలపలేదనుకో పగులుతుంది. మనం చేసేటప్పుడు పగులుతుంది చెగోడి అని.
చూసారా, వేడిగా ఉంది. చేయబెడదామంటే మీరైతే చేయబెట్టకండి. కొంచెం చల్లారనిద్దాం ఫ్రెండ్స్. చల్లగా అయ్యాక మనం మొత్తం హ్యాండ్తో కలిపేసుకుందాం. ఇంకా హ్యాండ్తో కాలుతుంది అనుకుంటే మీరు ఏదైనా కవర్ వేసి చేతులకి కవర్ వేసుకొని బ్లౌజ్ వేసుకొని కలుపుకోవచ్చు. చాలా కాలుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? చల్లగా అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం చల్లగా అయింది. సో కలిపేస్తున్నాను. అయినా కాలుతుంది ఫ్రెండ్స్ కొంచెం. బాగా చల్లగా ఉంచితే అంటే ఇది కలప ఇట్లా మంచిగా అవ్వదు కదా, అందుకోసమే వేడిగా ఉన్నప్పుడే ఇట్లా గట్టిగా పిసుక్కోవాలి. మన చపాతీ పిండి ఎలా వెల్ ఎలా ఉంటుందో అలానే పిసుక్కోవాలి దీన్ని. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇగో ఇలా ఇలా కలిపేసుకున్నాను మెత్తగా. ఇంకో ఇలా ఇప్పుడైతే మనం చెగోడీలు స్టార్ట్ చేద్దాం. ఇన్ ఇన్ ఇంత చిన్న చిన్న బాల్స్ తీసుకొని నేనైతే ఒక పీట, చపాతీ పీట మీద చేస్తున్నాను. ఇలాగా ఇలా అనుకొని సన్నం, మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో చేసుకోవచ్చు. పెద్దగా కూడా చేసుకోవచ్చు. నేను చిన్నగా చేస్తాను. ఇప్పుడు ఈ ఏలు ఉంది కదా, ఇంతే ఇంతే ఫ్రెండ్స్, సింపుల్ కదా. ఇది చేయడం కొంచెం ఓపిక తెచ్చుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి ఇవి. ఈవినింగ్ టీ టైం, స్నాక్స్ టైంలో టీ తాగుతూ రెండు తిన్నామంటే చాలా బాగుంటాయి. ఓకేనా? మా ఆయన రోజు ఆఫీస్ నుండి రాగానే ఏం స్నాక్ చేసావా అని వెతుకుతూ ఉంటాడు ఫ్రెండ్స్. మా ఆయన కోసమే చేయడం. సో ఎప్పుడు చేస్తాను కాబట్టి మీకు చూపిద్దామనేసి నేను స్టార్ట్ చేస్తున్నా స్టార్ట్ చేసా వీడియో చేస్తున్నా. నార్మల్గా అయితే ఏం ఏం చేయను, కానీ మా ఆయన కోసమే, నేను పెద్దగా తినను కాబట్టి ఇలా మనకు నచ్చినట్టు తీసుకోవాలి అంతే ఫ్రెండ్స్.
చేయడమే కొంచెం కష్టం అనిపిస్తుంది. ఇలా మీకు అన్నీ ఒకటే సైజులో కావాలంటే ఒకటే సైజులో చేసుకోవచ్చు. లేక చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా, ఏ సైజులో అంటే ఆ సైజులో చేసుకోవచ్చు. నేనైతే మీడియం చిన్నగానే చేస్తున్నాను. అన్నీ ఒకే ఒకే సైజులో చేస్తున్నాను. ఇలా ఇలా మొత్తం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కొంచెం పిండి తీసుకున్నాను, ఇలా చేసేసుకుందాం. కొన్ని అయితే ప్రిపేర్ చేసా, చూద్దాం అనేసి. నిన్న నేను సొరకాయ గ్యారెలు చేశాను ఫ్రెండ్స్. కామెంట్ చేశారు, సొరకాయ గారెలు ఇంతవరకు ఇదే ఫస్ట్ టైం చూడడం అనేసి. సో సో మెసేజ్ చేసినందుకు thank you, thank you so much అండి. చూస్తూ మా ఛానల్ని చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఇంకా మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి కుకింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను నేను. ఇప్పుడు అవి అన్నీ చేసుకున్నాక మెల్లిగా కాల్చుకుందాం. మనం మనం ఒక్కరమే కాబట్టి మెల్లిగా చేసుకున్న నో ప్రాబ్లం. హైదరాబాద్లో అయితే చాలా చలిగా ఉంది. మీ ఊర్లో ఎలా ఉంది చలి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా ఇంకొకటి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా చేసే చేస్తారు కదా, ఈ ఇవనేది మీరు గట్టిగా ఒత్తుకోండి, లేకపోతే మనం ఆయిల్లో వేసేటప్పుడు విడిపోకుండా ఉంటాయి. ఇలా గట్టిగా ఒత్తుకున్నామంటే ఆయిల్లో వేసినప్పుడు కూడా మనకు విరిగిపోదు అన్నట్టు. ఇలా ఇలా ఒత్తుకుంటే మీకు చాలా బాగుంటుంది, విరిగిపోకుండా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము అన్నీ చేసుకోవడం అయితే అయిపోయింది. చూడండి, ఇందులో అయింది, ఇందులో కొన్ని వేసాను. ఇప్పుడు మనం నూనెలో కాల్చుకుందాం. నూనెలో కాల్చుకునేటప్పుడు చిన్న స్టవ్ స్లిమ్లో పెట్టుకొని కాల్చుకోండి, లేకపోతే మన దీపావళికి బాంబులు వెళ్ళినట్టు పేలుతాయి ఫ్రెండ్స్. చూసుకొని కాల్చుకోండి. ఇది చేయడం సింపులే అనిపిస్తుంది కానీ మీకు చూపించడం పది పది పన్నెండు నిమిషాల్లో చూపిస్తాం, కానీ ఇది చేయడానికి హాఫ్ అన్ అవర్ పట్టింది ఫ్రెండ్స్ నాకైతే.
ఇప్పుడైతే మనం ఆయిల్ హీట్ చేసుకుందాం. హీట్ అయ్యాక స్లిమ్లో పెట్టుకొని ఈ చేతిలో వేసుకుందాం. ఇలా మనం ఒక్కొక్కటి వేస్తే లేట్ అవుద్ది కదా, అందుకోసం కొన్ని చేతిలో వేసుకొని ఆయిల్లో వేసుకుంటే నెమ్మదిగా ఇలా ఫ్రెండ్స్, ఇలా చేతిలో వేసుకొని ఆయిల్లో వేసుకుందాం. లేకపోతే మొత్తం ఇలా మనం వేసేసినాం అనుకో ఆయిల్ మీద చి చిత్తుతుంది. అలాగే వేసేటప్పుడు మీకు కూడా ఇబ్బంది అవుద్ది కదా, ఇలా వేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇంత మీకు మధ్యలో ఫోను నాది కింద పడిపోయేది ఫ్రెండ్స్. అట్లా అటు సైడ్ ఆయిల్ ఉండే ఆయిల్లో పడిపోయేది, బై మిస్టేక్ పడలేదు. మీకు మధ్యలో కనిపిస్తుంది ఫోన్ షేక్ అయినట్టు. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయింది, ఇందులో ఇలా వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? ఏడా ఎన్ని పడితే అన్నీ వేసుకోండి. నేనైతే కొన్ని కొన్ని వేస్తున్నా. ఇలా ఊడిపోతాయి మధ్యలో, మీరు సరిగ్గా ఒత్తుకోకపోతే. నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసిన కాబట్టి ఊడిపోతున్నాయి. ఇప్పుడైతే కాలుతున్నాయి, చూద్దాం. నువ్వు వేసాక ఎంబటే కదల కదల సారీ కదిలించద్దన్నమాట. కొంచెం హీట్ అయ్యాక అప్పుడు మనం చూడాలి. ఇప్పుడైతే తిప్పుకుందాం. స్టవ్ మర్చిపోకండి ఫ్రెండ్స్, స్టవ్ అయితే స్లిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. నేను ఇందులో ఇంకొకటి నువ్వులు వేయడం అయితే మర్చిపోయాను. మీరు నువ్వులు వేసు మీకు ఇష్టం ఉంటే నువ్వులు వేసుకోండి, నేనైతే వేయడం మర్చిపోయా ఫ్రెండ్స్. ఇలా అయితే టూ సైడ్స్ తిప్పుకుంటూ కాల్చుకోవాలి రెడ్ కలర్ వచ్చే వరకు.
చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే కాల్చుకోవాలి ఎర్రగా అయ్యే వరకు. ఇలా చూడండి, చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు దీన్ని. మొత్తం కాల్చుకున్న మొత్తం కాలవడం అయిపోయాక నేను చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కాల్చుకోవడం అయితే అయిపోయింది. చూడండి సౌండ్ ఎలా వస్తుందో, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇలా ఇరగ్గొడితే ఇలా ఇలా చూడండి, ఇలా ఇలా అవ్వాలి. ఇలా అవుతే చాలా బాగా వచ్చినట్టు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం టేస్ట్ చేద్దాం. క్రిస్పీగా ఉన్నాయి. క్రిస్పీగా ఉన్నాయి ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపరు. ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు కానీ మనం పెద్దవాళ్ళకి కానీ చాలా ఇష్టంగా తింటారు దీన్ని. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఇంకా ఏమేమి రెసిపీస్ కావాలనేది. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, సోరకాయ బ్లాగ్, సోరకాయ గ్యారెలు చేశాను, అది కూడా చూడండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ కామెంట్ చేసిన వాళ్ళకి very very thank you, thank you so much అన్నమాట. ఇంకా ఏం ఇంకా అంతే ఫ్రెండ్స్, ఇంకా మొత్తం అయితే చాలా బాగున్నది. మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని కాదు, చేసుకుంటే ఏదైనా బాగుంటుంది. చేసుకోవాలంతే, కష్టపడి మనం చేసుకుంటే ఏదైనా చేసుకోవచ్చు. పుట్టగానే మనం ఏం నేర్చుకోం కదా, చూసి నేర్చుకోవాలంతే ఏదైనా. సో మీరు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, kiranmanasa ఛానల్ని. Okay friends, bye. Next వీడియోలో మళ్ళీ కలుస్తాను.